అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. పార్టీషన్గా వ్యవహరిస్తున్న నల్లగుడ్డ శివుని ముఖం కప్పింది. పార్వతి బయటపడి ఉలిక్కిపడింది. నాదా, ఇతని కోర్కెలను నెరవేర్చకుడు అని ప్రార్థించింది. ఎంతో వినయంగా భయంగా అడిగింది. ఎందుకని? శివుడు అడిగాడు. మీరు ఈ వరమిస్తే నన్ను వండిపట్టమని అడుగుతాడు అన్నది పార్వతి. పార్వతి తనకు వరమివ్వకుండా చేస్తుందేమో అని సీతారామారావుకు గాబరా పుట్టింది. ఇలా అన్నాడు. మీరు నాకు ఒడిపెట్టక్కర్లేదు. ఎవరూ వండకుండా నేను అడగకుండా ఎప్పటికప్పుడు పంచభక్ష పరమాన్నాలతో నా కడుపు నిండుతూ ఉండాలి. నల్లగుడ్డ పార్వతిని కప్పింది. శివుడు, బిడ్డా, నీ భక్తికి మెచ్చితిని. నీకు అసలు ఆకలి అనేది లేకుండా చేస్తాను అన్నాడు. ఆకలి లేకుండా చేస్తే ఎలా దేవా? ఇదేనా నీ ఆర్ద్రజన రక్షణ పరాయణత్వం? నీ భక్తులను కాచు విధం? దీనజన పోషకుడవని పేరుగాంచితివే, ఆశ్రితజన రక్షాదక్షుడవని పేరుమోసితివే. ఈ పేర్లన్నీ ఎందుకు దేవా? నీ భక్తులను మోసం చెయ్యటానికి తగిలించుకున్నవేనా? శివునుకు భయం వేసింది. బిడ్డా, తొందరపడకు. నీ కోర్కెను సవినయంగా మనవి చేసుకో అన్నాడు. నాకు ఆకలి ఉండాలి, ఆకలి తీరే అన్నముండాలి. అటులనే జరుగుగాకి అన్నాడు శివుడు. నల్లగుడ్డ శివుణ్ణి కప్పింది. పార్వతి, ఇక వెళదాం అన్నది. ఆమెకు తన భర్త స్వభావం తెలుసు. ఏం నోరు జారతాడు అని భయం. మరొక సంగతి దేవా? అడిగాడు సీతారామారావు. ఒప్పుకోకండి అన్నది పార్వతి. ఎందుకని? అడిగాడు శివుడు. మరొక వరమిమ్మంటాడు అన్నది పార్వతి. ఇద్దాం అన్నాడు శివుడు. ప్రేయసీ, బ్రహ్మవిష్ణు కంటే భక్తకోటిలో నాకేం మంచి పేరు ఉండటానికి కారణం తెలుసా? ఎక్కువమంది భక్తులు నన్నే ప్రత్యక్షం కమ్మని ఎందుకు కోరుకుంటారో తెలుసా? తేలిగ్గా ప్రత్యక్షమవుతానని, అడిగిన వరాలన్నీ అడగ్గానే ఇస్తానని. మీ ఇష్టం, నాకంటే మీకు మీ భక్తులమీదే ఎక్కువ ప్రేమ అన్నది పార్వతి. కాదు, మీ అందరికంటే పేరు ప్రఖ్యాతులమీదే ఎక్కువ ప్రేమ నాకు అని సీతారామారావు వైపు తిరిగి ఏమిటి బిడ్డా అని ప్రశ్నించాడు. నా వరం ఇంకొకళ్లకు ఇవ్వగూడదు. ఇవ్వను అని మాట ఇచ్చాడు శివుడు. అప్పుడే తన భర్త నోరుజారటం మొదలుపెట్టారనే భయం పార్వతికి ఎక్కువైంది. వెళ్దామని భర్తని తొందరపెట్టింది. వెళ్దాం అన్నది పార్వతి. వెళ్తాం అన్నాడు శివుడు. ఇంకొక వరం అడుగుతాడు అన్నది పార్వతి. అడగనివ్వు అన్నాడు శివుడు.
అడిగి అడిగి చివరికి మీనెత్తినే చేయి పెడతాడు. భస్మాసురుణ్ణి జ్ఞాపకం చేసుకోండి నాథా అన్నది పార్వతి. భస్మాసురుడు పేరెత్తేటప్పటికి శివునికి భయం వేసింది. అతని బారినుంచి తప్పించుకోవటానికి తాను పడ్డ కష్టాలన్నీ జ్ఞాపకం వచ్చినాయి. వెంకనే సీతారామారావుని బిడ్డా నీకు శుభమగుగాక అని దీవించారు. ఇద్దరూ అంతర్ధానమయ్యారు. ఆకలి ఆకలి ఆకలి. పార్వతీపరమేశ్వర్లు అంతర్ధానమవ్వగానే బ్రహ్మాండాన్ని నమలకుండా మింగాలనే అంత ఆకలి పుట్టుకొచ్చింది సీతారామారావుకి. లోపలి వైశ్వానరుడు భాన్ అని అరిచాడు. ఆ అరుపుకి భూమి దద్దరిల్లింది. కొండలు పిండైనాయి. కోతులు చెట్లమీద నుంచి పండినకాయలు రాలినట్టు రాలినాయి. పక్షులు అవ్వాయి చువ్వలకు మల్లే ఆకాశంలోకి చొచ్చుకుపోయినాయి. పాములు కుబుసం విడిచినాయి. నెమళ్ల పింఛాలు తెగినాయి. తెల్లబడ్డ ఎలుగొడ్డు ఎర్రరంగుకి తిలిగింది. భాణ్! ఆ ధ్వనికి సీతారామారావు చుట్టూ పెరిగిన పుట్ట చెల్లాచెదరైంది. గడ్డం ఊడి గాలిలో నాట్యం చేసింది. గోళ్లు ఊడి విచ్చుకత్తుల అడవిని నరికి పోగులు పెట్టినాయి. భాణ్! ఆ ధ్వనికి స్వర్గలోకం తూట్లుపడ్డది. ఆ తూట్ల నుంచి ఊర్వశి, రంభ, తిలోత్తమ మొదలైన అప్పరసలంతా పంచభక్ష పరమాన్నాలు పళ్లాల్లో పెట్టుకుని సూర్యకిరణాలకు మల్లే కిందకు దిగారు. ఒకతి సీతారామారావు తొడమీద కూర్చుని తినిపించటం మొదలుపెట్టింది. మిగిలినవాళ్లు హాయిగా పాడుతూ కన్నుల పండుగ్గా నృత్యం చేస్తున్నారు. క్షణంలో మహారణ్యం మారిపోయింది. ఎక్కడ చూచినా కోయిల కుహుకురవాలే, సెలయేటి గుడుగుడధ్వనిలే. కుందేళ్లు శార్దూలాల పాలు పాగుతున్నాయి. సింహాలు లేళ్లకు చన్నిస్తున్నాయి. పాములు ఏనుగుల తొడాలకు మారుగా వేళ్లాడుతున్నాయి. కోతులు ఎలుగొడ్డుమీద సవారీ చేస్తున్నాయి. అంతా నిత్యకళ్యాణం పచ్చతోరణంగా ఉంది. సీతారామారావుకి నయనానందకరంగా ఉంది. దురదృష్టవశాత్తు సీతారామారావు మంచంమీద కదిలాడు. నిద్ర చెదిరింది. పైదృశ్యం అదృశ్యమైంది. తను పడుకున్న మంచానికి దగ్గర్లో ఉన్న కొబ్బరిమన్య మొవ్వ గాలికి ఓటిమోగు మోగుతూ ఉంది. మొండిగోడమీద నుంచి ఎవరో పిలుస్తున్నారు. పక్కింట్లో ఎవరో పోట్లాడుకుంటున్నారు. తన పక్కలో పడుకున్న నల్లకుక్క లేచిపోయింది. అతనికి లీదగా తన భార్య అప్పుడే పనిపాటలు మొదలుపెట్టినట్లు తెలిసింది. ఊహల తీయదనాన్నుంచి ఒక్కసారి నిత్యజీవితం మీదకి దృష్టి మళ్లేటప్పటికీ అతనికి భరించలేని బాధ కలిగింది. తన భార్యమీద కోపం వచ్చింది. ఎప్పుడూ పనే పనే పని. ప్రొద్దున్న 4 గంటలకి లేస్తుంది. రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. అదైనా శుభ్రంగా చెయ్యదు. అకస్మాత్తుగా అతనికి తన భార్యకు 9వ నెల అని జ్ఞాపకం వచ్చింది. భార్యమీద కోపం ఎక్కువయింది. 9వ నెలగదా, ఆ మాత్రం బుద్ధి ఉండక్కర్నా? బావిలో మంచినీళ్లు కడవతో తనే తోడుతానంటుంది. ఏనుగంటి మంచాలు తనే బయటకు వేస్తానంటుంది. ఆ బరువులు మోసేటప్పుడు ఏ కాలు జారితే దానికేం, అది మంచంమీద మూలుగుతూ పడుకుంటుంది. డాక్టర్ చుట్టూ మందుకని మాక్కు అని తిరగాల్సింది తనేగా. ఇంతకీ జీవితం నరకం చెయ్యటానికి పుట్టింది. నెలలు నిండినా ముంద పరంటానికి వెళ్ళింది చూసినవాళ్లు టమనక్కుంటారు.
తనుకా మాత్రం తెలియక్కన్నా? నిజంగా ఈ ఆడవాళ్లకు సిగ్గులేదు. తనకు సంతానం కలగబోతున్న సంగతి అందరికీ తెలియాలన్నట్లు తిరుగుతారు. నాన్నా నాన్నా, పాప లేపుతూ ఉంది. లేనాన్నా, పొద్దెక్కింది. అతనికి లెద్దామనే ఉంది. కాని బద్ధకం వదల్దు. ఇంకొక భయం కూడా ఉంది. లేచినప్పట్నుంచి బియ్యం లేవు, పప్పులేవు, కూరల్లేవు, ఇవేగా అది చెప్పే మాటలు. ఒళ్లంతా నొప్పులుగా ఉన్నాయి. గాల్లో ఆరుబయలు పడుకుంటే కామోలు కాదు. రాత్రి చంటిది మారాంచేస్తే నవార్మంచం దానికిచ్చి నులకమంచం వేసుకున్నాడు. అబ్బా, ఈ పిల్లలతో చచ్చే రోజు వస్తుంది. అన్ని మంచాలు ఊరబెడతారు. పైగా తన భార్య పిల్లలున్న తరువాత అంటుంది. లేవండి, కాఫీ ఆరిపోతోంది అన్నది భార్య. ఒకప్పుడు దీన్ని ఎట్లా ప్రేమించానా అని ఆలోచించి కుళ్ళుకుంటూ లేచాడు. అయితే నేను బ్రతకటం కూడా మీ అమ్మ చూడ్లేకుండా ఉందా ఏమిటి అని కూతుర్ని ప్రశ్నించాడు. ఆమె పక్కనే ఉంది. కాఫీ అన్నది భార్య గ్లాసందిస్తూ. లేవనివ్వు అన్నాడు సీతారామారావు. లేచాడు. కాఫీ కొంచెం మొహం కడుక్కొనిస్తావా? అప్పుడు మళ్ళీ ఇస్తాను. మొహం కడుక్కోవాలక్కర్లేదా? మీకు అలవాటుగా బెడ్ కాఫీ. అలవాటైతే తప్ప. మొహం కడుక్కుని కాఫీ తాగితే ఏం, మొహం కడుక్కుని కాఫీ తాగితే ఏం, నా ఇష్టం. నేను కాదనటం లేదు. బెడ్ కాఫీ మీకు అలవాటు గనుక బెడ్ కాఫీయా గాడిదగుడ్డు కాఫీయా అని భార్య చేతిలోని గాజు గ్లాస్ తీసుకున్నాడు. వెంటనే వద్దని తీసుకున్నట్టు జ్ఞాపకం వచ్చింది. గాజుగోడకి వేసి కొడదామనుకుని గడగడా తాగేశాడు.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.